మురళి ప్రస్తుతం మీడియాతో మాట్లాడుతున్నారు. ఆ లైవ్ ని చూద్దాం.
మరి అలాగే మరి కొండా సురేఖ గారు ఆయన మరి పాదయాత్ర చేసినప్పుడు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారితో పోల్చింది. ఎందుకంటే ఈ Telangana కు రాజశేఖర రెడ్డి గారి తర్వాత మరో రాజశేఖర రెడ్డి గారు రేవంత్ అన్న అని, ఆయనకు నాకు మధ్యలో ఏమి వైరుధ్యాలు లేవు. ఇది ఎవరైనా సృష్టిస్తే దానికి నేను బాధ్యుని కాదు. ఈరోజు మీటింగ్ ఉంది, పట్నాయక్ గారు వచ్చారు. మరి ఆ మీటింగు మేము వరంగల్లో ఎంకే నాయుడు కన్వెన్షన్లో పది గంటలకు పెట్టడం జరిగింది. మరి దాని కోసమే నిన్న నేను నా ఫామ్ హౌస్ నుంచి వీటికి నేరుగా రావడం జరిగింది. ఎందుకంటే నేను వ్యవసాయం చేసే దాంట్లో కొంచెం అది ఉంటుంది, నాకు బాగా అలవాటు, అంతే తప్ప అక్కడ జరిగేది ఇంకా పరిణామాలు నేను తెలుసుకోలేదు. మీరు చూసింది, మీరు వచ్చిన తర్వాత లేచే ముఖం కడుక్కొని వచ్చిన.
ఇప్పుడు మంత్రి గారు ఎక్కడ ఉన్నారు సార్? మంత్రి గారు ఎక్కడ ఉన్నారు? నిన్న రాత్రి సుమంత్తో బయలుదేరారు కదా, ఎక్కడికి వెళ్ళారు?
మంత్రి గారు హైదరాబాద్లో ఉన్నారు అని మీకు పైకి పోయి దాకా చూసినండి, నాకేం అభ్యంతరం లేదు. మంత్రి గారు కూడా మీటింగ్కి వస్తారు,
వరంగల్కి వస్తారు సార్.
వరంగల్ మీటింగ్కి వస్తారు. ఎందుకంటే పార్టీ ఇది కాబట్టి కంపల్సరీ మంత్రి గారు కూడా ఉండవలసిన బాధ్యత ఉంటుంది. ఎందుకంటే ఆమెది అది, నాది కాదు. వరంగల్లో మళ్ళీ ఎమ్మెల్సీ నాకు ఇస్తా అన్నాడు రేవంత్ రెడ్డి గారు, కంపల్సరీ నాకు ఎమ్మెల్సీ ఇస్తాడు. ఎక్కడ లేని విధంగా మరి నాకు ఆ రోజు రాజశేఖర్ అన్న నూట నలభై తక్కువ ఉన్నప్పుడు మరి ఎమ్మెల్సీ చేయడం జరిగింది. మరి దానికి రెండు వందల డెబ్బై ఓట్లు ఎక్కువ వేయించిన నేను. చాలామంది అన్నారు మరి ఒక డాక్టర్కు ఒక రౌడీకి మధ్యలో పోటీ అన్నా కూడా నన్ను జనం నన్నే ఆదరించింది.
అసలు ఈ సుమంత్ ఎపిసోడ్ అసలు ఏం జరిగింది సార్?
దాని తర్వాత
ఎందుకు సుమంత్ ఎపిసోడ్ అసలు ఏం జరిగింది? ఎందుకు ఇదంతా? అంటే కొంతమంది
నాకు ఏ ఎపిసోడ్ నాకు తెలియదు. ఎందుకంటే మీరు నమ్మండి నమ్మకపోండి, నేను నిజాటికి సెక్రటరేట్ గేటు కాడికి పోలే ఎన్నడూ కూడా. కదా మీరు కావాలితే అన్న నుంచి లైవ్ తీయండి, నేను ఎన్నడూ పోను. నేను కొండా సురేఖ గారి చాంబర్కు రాత్రిపూట పోయి నేను వాస్తు చూసి వచ్చిన. ఈడ కూర్చోండమ్మా, దీని నుంచి మాట్లాడండి అని వాసు చూసి వచ్చిన తర్వాత ఇయాటి కొండా సురేఖ చాంబరులకు ఇప్పటికీ పోలే నేను. నమ్ముతారా? నమ్ముతారు కదా, నేను పోలే.
కానీ నిన్న నిన్న నిన్న
నేను ఎవరి చాంబర్ నేను ఎవరి చాంబర్లకు పోను. ఏమన్నా అవసరం ఉంటే రేవంత్ అన్న ఇంటికి పోతా, లేకపోతే ఉత్తమ్ ఇంటికి పోతా, ఏం బట్టన్న ఇంటికి పోతా, వాళ్ళ ఇళ్ళల్లో పోయి మాట్లాడొస్తా, అంతే తప్ప నేను చక్కగా నేను ఇంత సెక్రటరేట్ ఎట్లుంటుంది అనేది కూడా నాకు లోపల లోపల ఎట్లున్నది అనేది కూడా నాకు తెలియదు.
నిన్న సుస్మిత
ఎందుకంటే ఒక రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మాత్రం నేను ఆయన వెంబడి పోయేది, ఎందుకంటే ఆయన ఆయన కార్లో కూర్చోబెట్టుకునేది కాబట్టి నేను పోయేది,
పాత
అంతే.
నిన్న సుస్మి సుస్మిత పటేల్ తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు.
కానీ నిన్న మీ కూతురు సుస్మితా పటేల్.
అంటే మీరు రేవంత్ రెడ్డి పట్ల మిగతా వాటి పట్ల పాజిటివ్గా ఉన్నప్పటికి కూడా వీళ్ళ వల్లనే వే వేం నరేందర్ రెడ్డి, రేవంత్ రెడ్డి వీళ్ళ వల్లనే జరిగింది, మా కుటుంబానికి ఒక క్యాబినెట్ మినిస్టర్కి ఇట్లా జరగవచ్చా అని బాధపడ్డది.
ఇప్పుడు మీ మీరు ఒకటే మాట చెప్తున్నా, మీరు ఆలోచించాలి. నా బిడ్డ ఈరోజు లండన్లో ఉండే, నేను ఎందుకంటే అన్నీ చదివిస్తున్నా నా మనవరాలను. నా రోజులు మా చిన్న పటేల్ కూడా లండన్కి పోతున్నాడు. మా అల్లునికి ఆడనే వ్యాపారం పెట్టించిన, లండన్లో ఇలా సెక్యూరిటీ ఉంటుందో ఉండదో అని. మరి మీరు ఒకటే ఈ క్వశ్చన్ ఏదో పాపం కవిత గారిని అడగాలి. అమ్మ నిన్న అమెరికా నుంచి పట్టుకొచ్చింది మీ నాయన, పాపం ఆయన ఫోటో పెట్టలేదు, మరి కోట్ల రూపాయలు అది చేసిండు, మీకు మంత్రి పదవి ఇచ్చిండు, మీకు మరి ఎంపీ ఇచ్చిండు, ఎమ్మెల్యే ఇచ్చిండు అని వారిని అడగాలి. నా బిడ్డకి ఏం పదవి లేదు, అది ఏ పార్టీ మనిషి కాదు, దానికి స్వేచ్ఛ ఉంది, ఏం మాట్లాడిందో కూడా తెలియదు. ఇప్పుడే నేను ఎవరినో అడిగినా ఎవరినో అడిగినా నాకు ఈ సెల్ ఫోన్ కూడా నాకు చూడరాదు. మీరు నమ్ముతారా? కంపల్సరీ నమ్ముతారు. ఎందుకంటే నేను మొన్నటి వరకు నేను రెండు వేల ఫోన్ పెట్టుకునేది, ఈ మధ్యలో అదేదో యాపిల్ ఫోన్ వస్తే తీసుకున్నాను. నా బిడ్డ ఈ న్యూస్ చూడాలంటే ఎట్లా చూడాలి అంటే నాకు హైదరాబాద్ నుంచి ఫోన్ చేసి చెప్పిండ్రు, కొండా సుస్మిత డాట్ కామా ఏదో కొట్టు, కొట్టి చూడు, చూస్తే తెలుస్తుంది అని చెప్పిండ్రు. అంతలో మీరు వచ్చిండ్రు.
మిమ్మల్ని బయట.
సో అది కొండా మురళి రియాక్షన్ ఇష్యూ మీద సీఎం కు మాకు ఎలాంటి వైరుధ్యాలు లేవు, రేవంత్ అంటే నాకు ఎంతో అభిమానం, ఆయన సీఎం కావాలనుకున్నాను అంటూ కొండా మురళి చెప్పుకొస్తూ ఉన్నారు. ఇదే విషయానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తో సీనియర్ కరెస్పాండెంట్ ప్రభాకర్ లైవ్ లో ఉన్నారు. ప్రభాకర్ తో మాట్లాడదాం. ప్రభాకర్, అసలు ఏం జరుగుతోంది? నిన్నటి హైడ్రామా తరువాత కొండా మురళి ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. సో కొంచెం ఆయన నెమ్మదిగానే మాట్లాడుతున్నట్టు, పాజిటివ్ గానే మాట్లాడుతున్నట్టు మనకు కనిపిస్తోంది. ఆ ఈ ఇష్యూ మీద ఏం జరగబోతోంది నెక్స్ట్?
కొద్దిసేపటి క్రితమే కొండా మురళి మాట్లాడిన దాంట్లో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటి వరకు సురేఖ హైదరాబాద్లోనే ఉన్నారు, కొండా సురేఖ మంత్రి హైదరాబాద్లోనే ఉన్నారు అనేది అయితే చెప్తున్నారు. వరంగల్ నివాసంలో కేవలం కొండా మురళి మాత్రమే ఉన్నారు అనేది స్పష్టమవుతుంది. నిన్న ఎంపీ ఎమ్మెల్యే కాలనీలోని కొండా సురేఖ నివాసం నుంచి బయలుదేరి వెళ్ళిన సురేఖ హైదరాబాద్లోనే ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. సుమంత్ కోసం సుమంత్ కోసం పోలీసులు వచ్చిన తర్వాత కొండా సురేఖ ఇంటి నుంచి బయలుదేరారు. సుమంత్ మీద ఇప్పటివరకు ఎఫ్ఐఆర్ నమోదైందని చెప్తున్నప్పటికీ కూడా పోలీసుల నుంచి అయితే ఒక ఒక సమాచారం అందుతుంది. ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ కాలేదు, కేవలం విచారణ కోసం పిలిచామనేది అయితే పోలీసులు చెప్తున్నట్టుగా తెలుస్తుంది. కాకపోతే నిన్న సుష్మిత చాలా స్పష్టంగా చెప్పారు, ఫోర్ డేస్ కింద కేసు నమోదైంది, ఎఫ్ఐఆర్ నమోదైందని చెప్పారు. ఎఫ్ఐఆర్ తర్వాతనే డిస్ టెర్మినేట్ చేశారు ఓఎస్డీగా అనేది నిన్న సుష్మిత చెప్పారు. దానికి ఐజీతో కూడా మాట్లాడమని చెప్పారు, కంప్లైంట్ కూడా వచ్చిందని చెప్తున్నారు. సో ఇదంతా కూడా ఒక కాన్ఫ్లిక్ట్ వాతావరణం అయితే కనిపిస్తుంది. నిన్నటి నుంచి కూడా అంటే కొండా సురేఖ నిన్న మినిస్టర్ క్వార్టర్స్కి వెళ్ళారు, కొంతమంది మంత్రులను కలవడానికైతే ప్రయత్నం చేశారు. టాస్క్ ఫోర్స్ పోలీసులు ఇంటికి వచ్చిన తర్వాత వరంగల్ పోలీసుల, అది హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ పోలీసులు అయితే క్లారిటీ రావాల్సి ఉంది. నిన్న ఫోన్లో మాట్లాడుతూ అయితే వరంగల్లో కేసు నమోదైందంటే వరంగల్కి తీసుకెళ్ళాలి అనే కాన్వర్జేషన్ అయితే మనం ఇద్దరి మధ్య చూసాం, అటు కొండా సురేఖ కొండా సుష్మిత మధ్య చూసాం. కాకపోతే ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది, నిన్న మొత్తం కూడా కొండా సుష్మిత చేసిన ఆరోపణలపైన మురళి కొండా మురళి ఇప్పటివరకు అయితే ఎట్లాంటి హార్డ్ కామెంట్స్ అయితే చేయలేదు. నేను ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి కావడానికి చాలా ప్రయత్నాలు చేశాము, ముఖ్యమంత్రిగా మళ్ళీ నాకు ఎమ్మెల్సీగా ఇస్తానని, ఎమ్మెల్సీ చేస్తానని హామీ కూడా ఇచ్చారు అనేది అయితే కొండా మురళి చెప్తున్నారు. సో నిన్న అయితే మొత్తం అగ్రెసివ్ వాతావరణం అయితే కనిపించింది. ఈరోజు క్యాబినెట్ కూడా ఉంది, మూడు గంటల క్యాబినెట్ సమావేశం ఉంది, క్యాబినెట్లో మంత్రులందరూ కూడా పాల్గొనాల్సి ఉంది. సో కొండా సురేఖ వస్తారా లేదా అనేది అయితే చూడాల్సి ఉంది. సీఎం దగ్గరికి వెళ్తారా, సీఎంకు క్యాబినెట్ సమావేశంలో కలుస్తారా, అంతకు ముందే సీఎం దగ్గరికి వెళ్తారా అనేది అయితే చూడాల్సి ఉంది. మొత్తం ఇంకా సస్పెన్స్ అయితే కొనసాగుతుంది.
రైట్ ప్రభాకర్, సో మొత్తానికి చూద్దాం వివాదం ఎట ఎటువంటి పరిణామాలకు దారితీస్తుందో, అలాగే సుస్మిత చేసిన ఆరోపణలపై మంత్రుల రియాక్షన్ ఏ విధంగా ఉండబోతోంది అన్నది మనం వేచి చూద్దాం.